P C C chief Y S Sharmila ప్రచారం నిర్వహించారు. మైదుకూరు నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించిన షర్మిల జగన్పై విమర్శలు గుప్పించారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఉంచిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసిందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ల్యాండ్ శాండ్ మాఫియాలే రాజ్యమేలుతున్నాయని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక షర్మిలకు సునీత ప్రచారంలో మద్దతుగా ఉన్నారు.
రాజశేఖర రెడ్డి గారి కొడుకయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన మాట, మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము, ఏ రైతే గాని నష్టానికి అమ్ముకునే అవసరం లేకుండా ప్రతి రైతుకి బ్రహ్మాండమైన మద్దతు ధర ఇస్తాము అని చెప్పి మూడు వేల కోట్లతో ప్రతి ప్రతి సంవత్సరము ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా? చేశారా? చేయలేదు. ఈరోజు రైతులన్నవాడు లాభం లేక నష్టాల్లో కూరుకుపోయి అప్పుల పాలైపోయాడు. అప్పు లేని రైతున్నాడా మన రాష్ట్రంలో? అప్పు లేని రైతున్నాడా అన్నా మన రాష్ట్రంలో? మొత్తం అందరము నాశనం అయిపోయారు. ఆలోచన చేయండి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే, వరదొచ్చో కరువొచ్చో పంట నష్టపోతే ఒక నిధి ఏర్పాటు చేస్తాము, ఏ రైతు నష్టపోయినా ఆ నిధిలో నుంచి డబ్బులు ఇస్తాము అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది పంట నష్టపోతే ఎంతమందికి డబ్బులు ఇచ్చింది ఈ ప్రభుత్వం? వైసీపీ ప్రభుత్వం ఎవరికీ డబ్బులు ఇవ్వలేదు. అసలు రైతులు నష్టపోతున్నాము, ఆత్మహత్యలు చేసుకుంటున్నాము అని గగ్గోలు పెట్టినా పట్టించుకొని ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలా తయారు.